ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు సత్యరాజు పాట్నిడి, కాకినాడ తొమ్మిదో డివిజన్లో మేము నివసిస్తున్నాం. ఈరోజు చేబ్రోలు గ్రామానికి పవన్కళ్యాణ్ కల కలుద్దామని వచ్చాం. పిఠాపురంలో అత్యధిక మెజార్టీతో ప్రజలందరూ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన గెలి గెలవడం ఖాయం. అలాగే ఈ మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఆధ్యమ ఆధ్యాత్మిక కేంద్రంగా అలాగే ఉన్నత కాన్స్టిట్యున్సీగా మారుతారని కూడా ప్రజలు కోరుకుంటున్నారు, మారుస్తారు కూడా తప్పనిసరిగా. అలాగే మన కాకినాడ ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా ప్రజలందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా వసతులు అదా యాప పచ్చడి అది పెట్టారు. జై జనసేన.
నా పేరా మాకినాడి సత్యనారాయణ, ఎర్రపోతవరం, రామచంద్రపురం నియోజకవర్గం, జనసేన. అక్కడ టీడీపీకి ఇచ్చారు. వాసంశెట్టి సుభాష్ అధ్యక్ష మెజార్టీతో నెగ్గుతాడని మేము కోరుకుంటున్నాం. వైసీపీ పిల్లి సుభాష్ చంద్రబోసు, తోట త్రిమూర్తులు ఇద్దరు ఏకమవుతులో అక్కడ పార్టీకి బాగా బలం ఎక్కువైంది తెలుగుదేశానికి. జనసేన అంతా కూడా వన్ సైడ్ నియోజకవర్గం పవన్కళ్యాణ్ గారి గురించి. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
హలో అందరికీ క్రౌదినామ ఉగాది శుభాకాంక్షలు అండి. పవన్కళ్యాణ్ గారు ఈరోజు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో మనకి నూతన గృహప్రవేశం చేయడం జరిగింది. మనకి ఇది విజయ సంకేతంగా మనం చే ఈ ఈ ఈ మంచి రోజున మనకి మనకి ఇది విజయ సంకేతంగా మనం అనుకుని మనం పార్టీ కృషి చేయడం జరుగుతుంది. నా పేరు సచిన్ శెట్టి రాజేష్ అండి. నా పేరు పత్తిపాడు నియోజకవర్గ IT coordinator మన జనసేన పార్టీకి. పవన్కళ్యాణ్ గారి గురించి ఇక్కడ మేము మేము పక్క నియోజకవర్గం నుంచి కూడా వచ్చి ఇక్కడ కృషి చేస్తున్నాం ఆయన విజయానికి. మేము ఇంచుమించులో ఒక లక్ష మెజారిటీతో మేము గెలిపించుకోవాలని చెప్పేసి మేము పవన్కళ్యాణ్ గారితో చా మా టీం అంతా కూడా మేము వర్క్ చేయడం జరుగుతుందండి. మేము మళ్ళీ మనం ఆ నాలుగో తారీఖున మనం మాట్లాడుకుందాం. మనకి ఆ రోజున మనం విజయడంకాతోటి మన ర్యాలీ పెట్టుకుని మనం ఇక్కడ అంతా కూడా కృషి చేస్తామండి.